సార్ మీరు వినే ఉంటారు, మరి నిన్నటి నుంచి ఈ పొత్తుల విషయంలో లొల్లి అయితే జరుగుతుంది. మరి chandrababu గారు ధర్మం, ఈ పొత్తుల ధర్మం విస్మరించారంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటంటారు దీని మీద?
ఏంటంటే ప్రజలు కాకుండా ఈ రాజకీయ వ్యవస్థలందరూ కూడా తెలుగుదేశం జనసేన ఏం చేస్తుందా అనేది తుమ్మినా దగ్గినా ఒక భూతద్దంలో ఒక ఏదో అయిపోతుంది అన్నట్టు భావించుకొని అది ప్రజల్లోకి తీసుకెళ్తుండ్రు, వైరల్ చేస్తుండ్రు.
రైట్, అవును.
అలాంటి విషయం ఏం లేదు. కొన్ని నియోజకవర్గాలలో మాకు ఖచ్చితమైనటువంటి క్యాండిడేట్ కొంత ఉంటారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ. మా నాయకుడు ఇలాంటి పొత్తులు ఎన్నో చూశారు. ఆయనకు ఈ పొత్తులు కొత్త కాదు, అధికారం కొత్త కాదు, పవర్ కొత్తది కాదు. సో అనుభవం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఆ ఉద్దేశపూర్వకంగా ఏది విస్మరించారు ఆయన. కాకపోతే కొన్ని నియోజకవర్గాల్లో కొంచెం కంపల్షన్ ఉంటుంది, ఒక పొలిటికల్ కంపల్షన్ కొంచెం ఉంటుంది కాబట్టి ఆయా నియోజకవర్గాలు అనౌన్స్ చేయడం జరుగుతుంది. వారు కూడా pawankalyan గారు కూడా 2 నియోజకవర్గాలు వాళ్ళకి సంబంధించిన అనౌన్స్ చేశారు. ఏదేమైనప్పటికీ కూడా నెక్స్ట్ రానున్న మీటింగ్లలో ఆ రెండు ఈ రెండు కలుపుకొని తర్వాత మళ్ళీ ఇది చేస్తారు. అనౌన్స్ చేసినప్పటికి కూడా, టికెట్లు అనౌన్స్ చేసినప్పటికి కూడా ఆ క్యాండిడేట్ కన్ఫర్మ్ ఎప్పుడు అవుతాడు? మీరు బీఫామ్ ఇచ్చినప్పుడే. కొన్ని సందర్భాలలో ఏ విధంగా జరుగుతుందంటే అనౌన్స్ చేసి ప్రచారంలోకి వెళ్ళి నామినేషన్ వేసిన తర్వాత కూడా క్యాండిడేట్లు మార్చే పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి. రాజకీయాలలో ఏదైనా జరగవచ్చు, ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి it will take some time.
అవును.
ఇలాంటి కొంచెం అప్స్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి. దాన్ని ఏదో జరిగిపోతుంది, ఇక జనసేన తెలుగుదేశం విడిపోయినరు, ఇద్దరిలో ఏదో యుద్ధం జరుగుతుంది అన్నట్టు యుద్ధ వాతావరణం ప్రజల్లో ఒక మైండ్ సెట్ క్రియేట్ చేయడానికి చూస్తున్నారు. అది తప్పు, అంతా గాబరపడాల్సిన అవసరం ఏం లేదు. We are so cool, we are capable to solve this matter with amicable solution.
అంటే ఏంటంటే దాన్ని ఎందుకు అలా చూస్తున్నారంటే pawankalyan గారే బయటకు వచ్చి ఆ రోజు ఇట్లా ధర్మాన్ని విస్మరిస్తున్నారు, నేను కూడా 2 సీట్లు ఇట్లా చేస్తున్నాను బయటకు వచ్చి చెప్పేసరికి ఈ విషయం ఇట్లా ఇట్లా తీసుకోవాల్సి వచ్చింది.
అంటే pawankalyan గారు 2 సీట్లు అనౌన్స్ చేశారు. వారు కూడా తర్వాత కూడా అన్నారు కదా, chandrababu Naidu గారు సుదీర్ఘ 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, వారికి కూడా కొంచెం ఒత్తిడి ఉంటుంది, అలాగే నాకు కూడా కొంచెం ఒత్తిడి ఉంది కాబట్టి నేను అనౌన్స్ చేస్తున్నాను చెప్పారు. కానీ chandrababu Naidu గారిని ఎప్పుడు విమర్శించలేను. దీన్ని ఒక వేరే యాంగిల్లో చూసే అవసరం లేదు. మా మధ్యలో ఏమి జరిగిపోతుందనే ఆలోచన కూడా ఎవరికి అవసరం లేదు. We are so friendly, no doubt at all. Jaganmohan రెడ్డిని ఇంటికి పంపించేంత వరకు మా ఫ్రెండ్షిప్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం కూడా కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము. ప్రజలకు సుపరిపాలన అందించడంలో మేము సఫలమవుతామని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.